నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి దేశంలో పలు రహదారులన్నీ గుంటలమయంగా ఉన్నాయి, అధ్వాన స్థితిలో ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అయితే చెప్పనవసరం లేదు. నేషనల్ హైవే రోడ్స్ కూడా చాలా గందరగోళమైన పరిస్థితిలో ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా టోల్ గేట్లు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మరి టోల్ గేట్లు కట్టవలసిందే, కట్టకపోతే వెహికల్ టోల్ గేట్ దాటి వెళ్ళే అవకాశం కనుచూపులో ఉండదు. మరి కేంద్ర మంత్రి గడ్కరీ గారు ఒక నిర్ణయం తీసినట్టు తెలిసింది. మరి టోల్ గేట్ల దగ్గర ఎక్కడైతే రోడ్లు, టోల్ గేట్లు ఉన్న రోడ్లు అధ్వానంగా గుంటలమయంగా ఉంటే వాహనాల దగ్గర ఎలాంటి టోల్ తీసుకోవద్దు, ట్యాక్స్ తీసుకోవద్దు అని ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. మరి నేషనల్ హైవేస్లో ఎక్కడికి వెళ్ళినా కూడా, హైదరాబాద్ వెళ్ళినా, బొంబాయి వెళ్ళినా, కలకత్తా వెళ్ళినా, లేదంటే చెన్నై వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా పెద్ద పెద్దగా ఇవి కూడా ఉన్నాయి, ఈ నేషనల్ హైవేస్ ఉన్నాయి. మరి వాటన్నిటినీ నివారించాలి. లేకపోతే టోల్ గేట్ల దగ్గర వాహనాలు వేల లక్షల సంఖ్యలో మరి వెళ్తున్న వాహనాలు, కానీ సౌకర్యాలు రోడ్ల మీద సౌకర్యాలు లేనప్పుడు ట్యాక్స్ కలెక్ట్ చేయడం కరెక్ట్ కాదనేది కేంద్ర మంత్రి గడ్కరీ గారి యొక్క కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఏదేమైనా టోల్ గేట్ల దగ్గర ఇక్కడ నుండి రోడ్లు అధ్వానంగా ఉన్న ప్రాంతాల్లో టోల్ గేట్లకు ఇరువైపులా అటువైపు ఇటువైపు కానీ కిలోమీటర్ల చొప్పున ఎక్కడైతే రోడ్డు దారుణంగా ఉంటుందో ఆ ప్రాంతంలో టోల్ గేట్లు వసూలు చేయకూడదు అనేది కేంద్రం నుంచి అన్ని టోల్ గేట్లకి కీలకమైన ఆదేశాలు ఇవ్వబోతున్నట్టు కూడా చెప్పారు. మరి ఇది ఎప్పటిలోపు అమల్లోకి వస్తుంది? రోడ్లు బాగున్న చోట టోల్ వసూలు చేయొచ్చు, రోడ్లు బాగాని చోట టోల్ ట్యాక్స్ వసూలు చేయకూడదు అనేది పాలసీ కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంది. మరి కేంద్ర మంత్రి గడ్కరీ గారు ఎప్పటి నుంచి ఈ యొక్క ఆదేశాలని లేకపోతే ఈ నిర్ణయాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది వేచి చూడాలి. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.